మోక్షం ఎలా పొందాలి? భగవంతుడు ప్రతి మనిషికి ఈ శరీరం నీది కాదు, ఇది నీ అద్దె ఇల్లు అని 3 అవకాశాలు ఇస్తాడు. ఒకటి, కళ్ళకి చత్వారం. 2, పళ్ళు ఊడగొడతాడు. 3, జుట్టు నెరిసిపోతుంది. మొదటిది వచ్చినప్పుడు అర్థం చేసుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళజోడు తగిలిస్తాం. ఎందుకు జరిగిందని తెలుసుకోం. రెండవది వచ్చినప్పుడు పళ్ళకి టింకరింగ్ వేయిస్తారు. రకరకాల పేస్ట్స్ వాడి ఉన్నవి కూడా ఊడగొట్టుకుని పళ్ళు కట్టించుకుంటారు. అయినా అర్థం కాదు. 3, తల మెరుపు. జుట్టంతా తెల్లబడి మూడో వార్నింగ్ వచ్చినా సరే ఈ ఇల్లు నాది అని రంగులు వేస్తారు. అప్పటికీ అర్థం కాదు. 4, చివరిది. ఇహ యముడు దిగుతాడు రంగంలోకి. మెడకి తాడు వేసి లాక్కుని వెళుతూ, ఒరేయ్, ఈ శరీరం నీది కాదు అని ఎన్ని నోటీసులు పంపినా వినకుండా నాది నాది అంటే దాని ఓనర్ ఊరుకుంటాడా? ఇంటికి అద్దె కట్టే యజమాని అంటే భయం ఉంది కానీ ఈ శరీరం అద్దెకిచ్చిన యజమాని అంటే భయం లేదు. తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయకుండా నాది నాది అన్నావు, ఏది ఇప్పుడు చూపించు నీది అనేది ఏది ఉందో అని నరకంలో పడేసి నానా యాతనలు పెట్టి, ఒరేయ్ ఈసారైనా తెలుసుకుని మసలుకోమని పంపుతాడు. సద్గ్రంథాలు చదివి సద్గురువులను ఆశ్రయించి సత్సంగాలు చేస్తూ ఆత్మజ్ఞానం పెంచుకొని సాధనలు చేసి జన్మరాహిత్యాన్ని అంటే మోక్షం పొందాలి. ప్రారబ్ధ విధి బాధించకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి? కర్మఫలదాత ఈశ్వరుడేనన్న సత్యాన్ని గుర్తించడమే. అప్పుడు ప్రారబ్ధం బాధించదు. అద్దం ఎదురుగా ఉన్నప్పుడు ప్రతిబింబం తప్పనట్లే ప్రతి కర్మకి ఫలం తప్పదు. దాన్నే ప్రారబ్ధం అంటారు. ఈ ప్రారబ్ధమే మనల్ని నడిపిస్తుంది. ప్రారబ్ధాన్ని అందించే ఈశ్వరుడు మనలోనే ఆత్మగా ఉన్నాడని తెలుసుకుంటే ఆత్మానందం సొంతం అవుతుంది.
ఈశ్వర శక్తే ఆత్మగా ప్రాణంగా ఉండి మనల్ని నడిపిస్తుందని అర్థమవుతుంది. దీపం ఒకచోట ఉన్నా దాని వెలుగు విస్తరించినట్లే ఈశ్వర శక్తి ఎల్లెడలా ఆవరించి ఉంది. మూలమైన ఈశ్వర జ్యోతిని దర్శించడమే మన గమ్యం. ఈ ప్రపంచాన్ని శివానుగ్రహమైన శక్తిగా చూసిన రోజు మాయకు ఆస్కారమే ఉండదు, ప్రారబ్ధం బాధించదు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.